Hello friends, welcome back to V I P properties online. Friends, ఈ వీడియోలో మనం న్యూ టూ బిహెచ్కే ఇండివిజువల్ హౌస్ని చూడబోతున్నాం. ఇది కొత్త డబల్ బెడ్రూమ్ హౌస్ అండ్ ఇది వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, పడమర ఫేసింగ్ వస్తుంది. ఇది కొత్త హౌస్. ఇందులో two bedrooms and two attached bathrooms and hall, dining, open type kitchen ఉంటుంది. And back side utility area ఉంటుంది. అండ్ ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది, కొంచెం బడ్జెట్లో ఉంటుంది. టోటల్ వన్ సిక్స్టీ టూ నూట అరవై రెండు గజాలు, త్రీ పాయింట్ ఫోర్ సెంట్స్ వస్తుంది ఓవరాల్ సైటు. నూట అరవై రెండు గజాలు, three point four cent total site. West facing two B H K individual house, two bedrooms and two attached bathrooms, hall, dining, open type kitchen, back side and common bathroom ఉంటుంది. హౌస్ మాత్రం బాగుంటుంది. ఒకటే హౌస్ అవైలబుల్గా ఉంది. టోటల్ చాలా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేస్తే ఓన్లీ ఒకటే మాత్రమే అవైలబుల్గా ఉంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ యాభై ఆరు లక్షలు. ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. అండ్ దీని లొకేషన్ రాజమండ్రి బొమ్మూరు ఏరియాలో ఉంది. బొమ్మూరు హైవేకి one point seven K M distance వస్తుంది. గుడా లేఅవుట్లో ఉంది. Forty feet C C roads, drainage system and children play area, function చేసుకునే ప్లేస్, గేటెడ్ కమ్యూనిటీ, ఇవన్నీ కూడా దీనికి అడిషనల్గా యాడ్ అయ్యే బెనిఫిట్స్ అనమాట. లోన్ కూడా ఎక్కువ వస్తుంది. అండ్ ఫుల్ వీడియో అనేది ఛానల్ టైటిల్ ఉంది కదా, vip properties online అని, దాని కింద ఒక లింక్ ఉంటుంది, ప్లే బటన్, దాని మీద క్లిక్ చేస్తే ఫుల్ వీడియో ఓపెన్ అవుతుంది చూడండి. ఇంకే సేల్ అయి ఉంటే కనుక వరి అవ్వద్దు, సోల్డ్ అవుట్ అని ఉంటే మనము ఇలాంటి హౌసెస్ చాలా ఉంటాయి కాబట్టి ఏదో ఒక హౌస్ని అరేంజ్ చేయొచ్చు. సో అర్థమైంది అనుకుంటున్నాను. అండ్ ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. యాడ్ నెంబర్ కూడా చెప్పండి. Thank you.